బాలికలపై పీఈటీ దాష్టీకం. సిరిసిల్లాలో ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాల్లో దారుణం. స్నానాలు ఆలస్యంగా చేస్తున్నారని దాడి. బాత్రూమ్ డోర్లు పగలగొట్టి వీడియోలు తీస్తూ చితకబాదిన వైనం. ఆగ్రహించిన విద్యార్థినులు తెల్లవారుజామునే రోడ్డెక్కి ఆందోళన చేశారు. పీఈటీని రిమూవ్ చేస్తున్నట్లు ప్రకటించిన డీఈఓ రమేష్ కుమార్. బాలికలపై పీఈటీ దాష్టీకం. బాలికలను కూడా చూడకుండా ఓ పీఈటీ వారిపై దాష్టీకం చూపించింది. స్నానాలు ఆలస్యంగా చేస్తున్నారన్న కోపంతో బాత్రూమ్ డోర్లు పగలగొట్టి తన సెల్ ఫోన్లో వీడియో తీస్తూ చితకబాదింది. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు తెల్లవారుజామున నాలుగు గంటలకే రోడ్డెక్కడంతో అధికార యంత్రాంగం దిగివచ్చి సదరు పీఈటీని విధుల నుంచి తొలగించింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, బాలికలని కూడా చూడకుండా ఓ పీఈటీ వారిపై దాష్టీకం చూపించింది. స్నానాలు ఆలస్యంగా చేస్తున్నారన్న కోపంతో బాత్రూమ్ డోర్లు పగలగొట్టి తన సెల్ ఫోన్లో వీడియో తీస్తూ చితకబాదింది. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు తెల్లవారుజామున నాలుగు గంటలకే రోడ్డెక్కడంతో అధికార యంత్రాంగం దిగివచ్చి సదరు పీఈటీని విధుల నుంచి తొలగించింది. సిరిసిల్ల రూరల్ ఏరియాలో తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీలోని తెలంగాణ ప్రభుత్వ గిరిజన సంక్షేమ విద్యాలయం విద్యార్థినులు ఆలస్యంగా స్నానాలు చేస్తున్నారనే నెపంతో పీఈటీ జ్యోత్స్న గురువారం వేకువజామున మూడు గంటల సమయంలో వారిపై విచక్షణ రహితంగా దాడి చేసింది. అంతేకాకుండా బాత్రూంలు డోర్లు పగలగొట్టి స్నానపు గదుల్లోని సెల్ ఫోన్లతో వీడియోలు తీస్తూ కర్రతో చితకబాదింది. దీంతో ఆగ్రహించిన విద్యార్థినులు తెల్లవారుజామున నాలుగు గంటలకు కళాశాల నుంచి బయటకు వచ్చి మిద్దినపల్లిలోని సిరిసిల్ల సిద్దిపేట రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో స్థానికులు మీడియా, పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు చేరుకుని విద్యార్థులను శాంతింపజేయటానికి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ శాంతించకుండా పీఈటీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పీఈటీని సస్పెండ్ చేయాలని, ఎక్కడ పని చేయకుండా చూడాలని డిమాండ్ చేశారు. తర్వాత కలెక్టర్కు వెళ్లి కలెక్టర్ను కలిసి తమ సమస్యలను చెప్పుకుందామని బయలుదేరగా తంగళ్లపల్లి పోలీసులు అడ్డుకుని శాంతింపజేశారు. ఎంఈఓ రఘుపతి చేరుకుని విద్యార్థులతో మాట్లాడి సమస్యను తెలుసుకున్నారు. వెంటనే డీఈఓ రమేష్ కుమార్కు ఫోన్లో సమస్యను వివరించగా సంబంధిత పీఈటీ జ్యోత్స్నను రిమూవ్ చేయాలని కలెక్టర్ ఆదేశించి డీఈఓ తెలిపారు. ఈ విషయం చెప్పడంతో విద్యార్థులు శాంతించి పీఈటీ రావాలని, ఇక్కడ రిమూవ్ చేసినట్టు పత్రాలు ఇవ్వాలని పట్టుబట్టారు. ఆ పత్రాలను కళాశాలకు పంపిస్తామని నచ్చజెప్పి విద్యార్థులను ఆటోల్లో కళాశాలకు తరలించారు. అనంతరం వారు కళాశాల ఎదుట బైఠాయించి ఆందోళన చేశారు. ఎంఈఓ రఘుపతి చేరుకుని పీఈటీ జ్యోత్స్నను రిమూవ్ చేశామని, విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో సుమారు ఐదు గంటల పాటు ఆందోళన చేసి విరమించి కళాశాలకు వెళ్లారు. విద్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ ఇందిరమ్మ కాలనీలోని గిరిజన సంక్షేమ విద్యాలయాన్ని కలెక్టర్ సందీప్ కుమార్ మధ్యాహ్నం సందర్శించారు.
పాఠశాలలో సిబ్బంది విద్యార్థులతో మాట్లాడారు. పీఈటీని తొలగించినట్టు తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని స్పెషల్ ఆఫీసర్ ప్రిన్సిపాల్కు ఆదేశించారు. కాగా విద్యార్థుల డిమాండ్ మేరకు పీఈటీ సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్స్ ల్యాబ్కు పంపించాలని కలెక్టర్ సూచించడంతో పోలీసులు ప్రిన్సిపాల్ ద్వారా పీఈటీ ఫోన్ను స్వాధీనం చేసుకుని పంపించారు. ఆయన వెంట ప్రత్యేక అధికారి డీసీఓ రామకృష్ణ, ప్రిన్సిపాల్ శకుంతల తదితరులు ఉన్నారు. అంతకుముందు డీఈఓ రమేష్ పాఠశాలను సందర్శించారు. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.